రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులపైన, గిరిజన జాతులపైన ప్రత్యక్షంగా పరోక్షంగా చేస్తున్నటువంటి కుట్రలను ఇలా గిరిజన జాతిని చైతన్యం చేయడం కోసం ఇలా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము బయటకు వెళ్ళబోతున్నాం. రేపటి నుంచి మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాము, ఏదైతే రెండు వేల పదిహేడులో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ఇప్పుడు గిరిజన జాతుల మధ్య చిచ్చు పెట్టి ఆ రోజు పబ్బం గడిపారో, అదే పార్టీలో గెలిచినటువంటి తెల్ల సో వెంకట్రావు కానీ లేకపోతే సోయం బాపురావు, బీజేపీలో ఉన్నటువంటి సోయం బాపురావు ఇప్పుడు కాంగ్రెస్లో రావడం అనేది అదే కుట్ర చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని ఒకటే ఖండిస్తూ ఉన్నాం మేము. మీరు ఎన్ని కుట్రలు చేసినా ఆ రోజు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ఇలా తెలంగాణ రాష్ట్రంలో గిరిజనులు ప్రతి ఒక్క ఉద్యమంలో కీలకంగా పాత్ర పోషించరు. ఆ పాత్రను మర్చిపోయి మీరు ఉన్నటువంటి ఇప్పుడు గోండులు కానీ చించులు కొయ్యలు కానీ వాళ్ళు ఏంది, వాళ్ళ వలసవాదులు ఏ విధంగా అంటే ఏదైతే నది గోదావరి నది పరివాహక ప్రాంతంలో వాళ్ళు దాడి దోపిడీ టెర్రరిస్టుల లెక్కల నక్సల్లో ఉండేటి వాళ్ళు వాళ్ళు ఇలా మా గిరిజనుల పైన మీరు లేదని చెప్పేసి అవాకులు చవాకులు తెలుస్తూ ఉన్నారు. దాన్ని భయపడేది ఏం లేదు. కాబట్టి మీరు పిటిషన్ అయితే మాత్రం మమ్మల్ని తీసేది ఏం జరగదు. ఒకవేళ మీరు ఈ విధమైన కుట్రలు చేయాలి మున్లా ముందుకు పోతే మాత్రం ఖచ్చితంగా భౌతుల దాడులుగా దీని మీద తెలియజేస్తా ఉన్నాం.